అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ తోమల నాగేశ్వరరావు గారు కేంద్ర మాజీ వర్యులు మిత్రులు సుజనా చౌదరి గారు అలాగే పెద్దలు ప్రముఖ చలనచిత్ర నటులు శ్రీ కోట శ్రీనివాసరావు గారు మన ఈరోజు ఈ యొక్క సన్మాన గ్రహీత మిత్రులు శ్రీ మురళీమోహన్ గారు వేదిక పైన ఇతర అనేక మంది పెద్దలు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ హృదయపూర్వక నమస్కారాలు నేను పెద్దగా ప్రసంగం చేయను కొంత ఆరోగ్యం కూడా అంటే గత నాలుగు రోజులుగా ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత బాగా జలుబు చేసింది అందువల్ల కొంత కార్యక్రమంలో కూడా పాల్గొగలుగుతానా లేదని నాకు అనుమానంగా ఉండింది కానీ మురళీమోహన్ గారి మీద ఉన్న ప్రేమ ఆయన చూసిన ఆయనలో ఉన్నటికి ప్రతిభ దాన్ని తప్పనిసరిగా గుర్తించి కార్యక్రమానికి వెళ్ళాలనే ఉత్సాహంతో ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారని మీ అందరికీ కూడా నేను మన చేస్తూ ఉన్నాను ఒక దశాబ్ద కాలం కూడా సినిమా రంగంలో నటులు నిలదొక్కుకోలేకున్నారు ఆ పెద్దలు తెలుగు చలనచిత్ర కళామ తల్లివికి రెండు నేత్రాలైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అలాగే అక్కినే నాగేశ్వరరావు గారు వాళ్ళ విషయం పక్కన పెడితే ప్రస్తుతం మనం చూస్తున్నట్టే యొక్క ఈరోజు మన సన్మాన అంటే యొక్క మురళీమోహన్ గారు మరి ఎనభై సంవత్సరాల వయసులో కూడా ఇంకా యువకుడుగా ఆయన సినిమాలో నటిస్తూ ఉన్నారు రాబోయే రోజుల్లో ఇంకా ఉత్సాహం కూడా నటిస్తారని అంటే నమ్మకం కూడా నాకుంది నాకు అన్నిటికన్నా మురళీమోహన్ గారు నచ్చింది ఏంటంటే క్రమశిక్షణ జీవితంలో అందరూ క్రమశిక్షణ పాటించాలి క్రమశిక్షణ ఆమత దేశం శక్తివంతమైన దేశంగా తయారవుతుంది వారి జీవితం నుంచి మనందరం ముఖ్యంగా యువతరం నేర్చుకోవాల్సింది క్రమశిక్షణతో కూడినట్టు జీవన విధానం రెండవది నిజాయితీ ఆ నిజాయితీకి ఈ ప్రాణం ఇచ్చేట వ్యక్తిత్వం మూడవది ఎలాంటి పరిస్థితులైనా సరే ఆనందంగా ఆటుపోటు ఎదురైనప్పటికీ కూడా అపజయాలు ఎదురైనప్పటికీ లేదా జయంతో పొంగిపోయి అపజయంతో కుంగిపోకుండా దేనినైనా కూడా స్వీకరించగలిగేటే కాదు ఆ స్థితిని తీసుకురావడం అవుతుందో అదే వారి ఆరోగ్యానికి ముఖ్యమైన కారణం అని చెప్పి నేను భావిస్తూ జీవితంలో ఎంత ఎత్తు ఎదిగినా తాను సగటి మనుషులు అనుకునే మురళీమోహన్ గారి మనస్తత్వమే వారిని జీవితంలో ముందుకు నడిపించింది కాపాడింది ఉన్నతకు చేర్చిందని నాకు అనిపిస్తూ ఉంటుంది సాధారణంగా ఎవరికైనా జీవితంలో ఉండాల్సింది ఎలాంటి మనస్తత్వమే మనం చూసుకోవాల్సింది చేరిన ఎత్తులు కాదు మనం నడక మొదలు లోతుల్లో ఒకసారి ప్రతి ఒక్కరం గుర్తుపెట్టుకుంటే మనం సంతృప్తికరంగా జీవించగలం తన నటనతో ఎంతోమంది ప్రేక్షకులకి అభిమానాన్ని సంపాదించుకున్న మురళీమోహన్ గారి నటన ఎంతో సహజంగా ఉండేది ఆయన ప్రత్యేకత ఏంటంటే ఆయన నటిస్తున్నాడు అనిపించాడు సహజంగా పాత్రలో జీవిస్తున్నాడు అనిపించడం అయితుందో సహజన నటన అది మనం మురళీమోహన్ గారిలో చూడవచ్చు ఇంట్లో ఉండే వ్యక్తి లాగా అందరి గుండెల్లో ఆయన నిలిచిపోతాడు ఈ సినిమా రంగంలో ప్రస్తుతం ఉన్న వాళ్ళకి రేపు ప్రవేశించే వాళ్ళకి నేను కోరేది ఒకటే అయ్యా కుటుంబ సభ్యులు అందరూ వచ్చి సినిమాలు తీసి చూసే విధంగా సినిమాలు తీయండి సినిమాలు రాయండి సినిమాలు నటన చేయండి సకుటుంబ సపరివార సమేతంగా అమ్మ నాన్న భార్య పిల్లలు అందరం కలిసి ఎవరికి వాళ్ళు వేరువేరుగా చూడడం కాదు కలిసి సినిమా చూసే పరిస్థితిలో సినిమాలు ఉండాలని నేను కోరుకుంటున్నా ఈ మురళీమోహన్ గారి యొక్క ఈ యాభై సంవత్సరాల యొక్క ఈ నటరా జీవితాన్ని మనం వారికి ఇవాళ సత్కరిస్తున్న సమయంలో నేను సినీ రంగానికి ఇచ్చే సలహా ఒకటే అదే నేను ఇందాక చెప్పినట్టు యొక్క కుటుంబాలని దృష్టిలో పెట్టుకొని భారతీయ సంస్కృతిని సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని సినిమాలు తీయండి సినిమాలు నటించండి డైలాగులు రాయండి డబుల్ మీనింగ్ ఇచ్చే డైలాగులు అవసరం లేదు మామూలు డైలాగులతో సినిమాలు నడుస్తాయి పాత గుండమ్మ కథ పాతాళ భైరవి మాయా బదార్ సినిమాల్లో ఈ అశ్లీల పదాలు లేవు అలాగే రామోజీరావు గారు తీసిన చాలా సినిమాల్లో మనకి అశ్లీలత కనిపించదు మురళీమోహన్ గారి సినిమాల్లో కూడా అశ్లీలత కనిపించదు కుటుంబం అంతా వెళ్ళి సరదాగా సినిమా అంటే వినోదాన్ని ఇచ్చేది విజ్ఞానాన్ని ఇచ్చేది ఆనందాన్ని కలిగించేది ఇతరులతో పంచుకుంటే ఆనందం చెప్ప నది కాని అలా ఇతరులతో పంచుకోవాలంటే మంచి ప్రమాణాలున్న సినిమాలు తీయాలా ఈ సందేశాన్ని అందరు కూడా గమనించాలని చెప్పిన సందర్భంగా మనం చేస్తున్నాను శ్రీ మురళీమోహన్ గారి ముఖంలో వర్చస్సు ఉంది ఎనభై సంవత్సరాల వయసు వచ్చినట్టుగా మనకు అనిపించదు ఆ కళ నటనలో సౌశీల్యం కనిపిస్తుంది సౌశీల్యం శీలమే గొప్పది సౌశీల్యం ఇంకా మంచితనం నడవడికలో వినయం ప్రతిబింబిస్తుంది ఆయన అంత పై స్థాయికి వెళ్ళిన వ్యాపారాలు చేసిన లేదా రియల్ ఎస్టేట్ రంగంలో రాణించిన రాజకీయాల మధ్యలో వెలిగినప్పటికీ కూడా ఆయన వ్యక్తిత్వంలో ఆ వినయం మనకందరు కూడా ప్రతిబింబిస్తుంది దీన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని తమ జీవితంలో దాన్ని అలవాటు చేసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను కుటుంబ సమేతంగా నుంచి ఎందుకు చెప్పానంటే సినిమాకు వెళితే కాస్త సినిమా మనకి తక్కువ ఖర్చుతో ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేదిగా ఉండాలి అంతేగాని సినిమాకి వెళితే సినిమా సగంలోనే అరే బాబు ఎందుకు వచ్చేవారో ఆయన ఎప్పుడైపోద్ది సినిమా అనే పరిస్థితి కనిపించకుండా ఉండేటి సినిమాలు నేటి అవసరమని మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాను యాభై ఏళ్ల కిందట సినిమా రంగంలో ప్రవేశించినప్పుడు ఎలా ఉండేవాళ్ళు పూర్ణచంద్రరావు గారు తీసుకెళ్లి సినిమాలు చేర్పించినప్పుడు ఇప్పటికి కూడా అలాగే అదే ముఖ వర్చస్సుతో సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు మురళీమోహన్ గారు వారికి మొదటి అవకాశం కల్పించిన పూర్ణచంద్రరావు గారు కూడా మన అందరికీ ఆదర్శ లేదు చూడండి ఆయన యాభై సంవత్సరాలు సినిమాలు మొదలుపెట్టి యాభై సంవత్సరాల కింద దీనికి అవకాశం ఇచ్చాడంటే ఆయనకి ఎన్ని సంవత్సరాలు మనం తెలుసుకోవచ్చు అయినా ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు మనకి పెద్ద అది ఒక పెద్ద ఆదర్శం కావాల్సిన అవసరం ఎంతో ఉంది పూర్ణచంద్రరావు గారి జీవితం కూడా అని సందర్భంగా మీకు మనం చేస్తూ ఉన్నాను దానికి ప్రధాన కారణం జీవన శైలి ఇది అందరికీ ఆదర్శం కావాలి వారు నటించిన నిర్మించిన చిత్రాలను గమనిస్తే అవన్నీ ఎంతో సహజంగా సందేశాత్మకంగా ఆలోపజే ఆలోచింపజేసేవిగా ఉంటాయి అందుకే వారి కాలదోషం పట్టకుండా చిరస్మరణీయ యశస్సును సంపాదించుకోగలిగారు కళకి అప్పటికీ కాలదోషం పట్టదు అయితే సమాజం మేలుకోరే విధంగా కళ ఉన్నప్పుడే అది అన్ని తరాలకు చేరుకోగలదు ఇలాంటి కార్యక్రమంలో నా మనసులో ఉన్న విషయాలు కొన్ని చెప్పాలని చెప్పని మీతో పంచుకుంటున్నాను నేను కూడా తరచుగా సినిమాలు చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు నా అభిప్రాయం నిర్మోహటంగా చెబుతూనే ఉంటాను వాళ్ళ కోసం మొహవటానికి పోయి పిలిచారు కాబట్టి ఏదో మంచి మాట మంచి మాట మాట మంచిదే ఎప్పుడు కానీ దాన్ని చెప్పడం నాకు అలవాటు ఈరోజు ఈ కొన్ని సినిమాలు చూస్తే ఆనందం కలిగితే కొన్ని సినిమాలు చూస్తే ఒక రకమైన జుగుప్స కలుగుతుంది సినిమాలు పెద్ద విజయాలు సాధించాయని అలాంటి సినిమాలు కూడా కొన్ని విజయాలు సాధించాయని తెలిస్తే ఆశ్చర్యం కలుగుతుంది కమర్షియల్గా సినిమా వ్యాపారమే నేను అసలు కాదన్ను కానీ ఆ వ్యాపారం సమాజానికి మేలు చేసే విధంగా ఉండాలి అది ఇప్పటి తరానికి నచ్చే విధంగానే కాదు రాబోయే తరం కూడా గుర్తుపెట్టుకున్నట్టుగా సినిమాలు రావాల్సిన అవసరమంత ఉంది సమాజాన్ని ప్రతిబింబించేదే సినిమా సినిమా చూపించేది సమాజం చాలా వరకు దాన్ని ఫాలో అవుతుంది సినిమాను చూసి చాలామంది పిల్లలు బాగుపడతారు సినిమాను చూసి చాలామంది పిల్లలు చెడిపోతారు అంటే మంచిని చెడును రెండు కూడా సినిమా అందించగలదు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మంచిని పెంచే విధంగా మంచి పదాలను మంచి ఇతివృత్తాలను ఎంచుకొని సినిమాలు తీయాలని సంగీతం సాహిత్యంతో పాటు సంస్కారం కూడా ఉండాలి సంగీతము సాహిత్యము దానితో పాటు సంస్కారం కూడా సమిళతం అయితే ఆ సినిమా పండుతుంది తప్పనిసరిగా నటన ఘటన మాటలు పాటలు అన్నీ రసవత్తరకరంగా ఉంటే ఆ సినిమా పండుతుంది నిర్మాత పంట కూడా పండుతుంది అందువల్ల దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది శృంగారం అశ్రీధంగా ఉండే సినిమా కొంత పంట పండించవచ్చు కానీ ఆ పంట ఎదకాలం ఉండదు అది ఆ పంట మన ఎండిపోతుంది అందువల్ల మనందరం కూడా ఈ అసభ్యకరమైనటు అశ్రీధకరమైన యొక్క హింసాకరమైనటువంటి జుగుసాకరమైన సినిమాలను ప్రోత్సహించకూడదు ఒకటి సినిమాలు తీయకూడదు రెండు సినిమాలు ప్రోత్సహించకూడదు ఇప్పుడు ఆ రోజుల్లో అంటే సరే నేను ఇందాక చెప్పాను రామారావు గారు నాగేశ్వరరావు గారు లేకపోతే ఎస్వి రంగారావు గారు మధ్య మధ్యలో మనకి చిరంజీవి గారు కృష్ణ గారు కృష్ణవరాజు గారు శోభనబాబు గారు ఇలాంటి అనేక మంది మహానటుని మనం అంతా కూడా చూసాం ఈ రోజుల్లో కూడా సినిమాలు అశ్లీలంగా లేకుండా చాలా తేలికతో సినిమా చేయవచ్చు అనే విషయాన్ని మనకి అటు అల్లు అరవింద్ గారు ఇటు దిరిరాజు గారు మనకి ఈ అశ్లీలం అంటకుండా తెరకెక్కి విజయవంతం అవుతూ ఉన్నాయి వాటిని కూడా మనం ఉదాహరణగా తీసుకోవాలి నేను ఇందాక చెప్పినట్టుగా రామోజీరావు గారు తీసిన సినిమాల్లో కూడా మనకి ఎక్కడ మచ్చుకైనా కనపడదు కాబట్టి అలాంటి సినిమాలు మరింతగా రావాలని సమాజానికి దిశానిర్దేశం చేసే విధంగా కళలు కళాకారులు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది ప్రస్తుత సమాజంలో ఇది మరింత అవసరం అని చెప్పేది సందర్భంగా మనం చేస్తూ శంకరాభరణం లాంటి సినిమాలు ఎంతో మందిని సంగీతం నేర్చుకునే విధంగా ప్రోత్సహించాయి అన్నమయ్య లాంటి సినిమాలు ఆ పద కవిత పితామహుని కీర్తనల పట్ల ప్రజల యొక్క ఆసక్తిని పెంచాయి ఇలా చెప్పుకుంటూ పోతే సమాజాన్ని జాగృతం చేసే సినిమాలు ఎన్నో ఉన్నాయి మురళీమోహన్ గారి విషయంగా తీసుకోండి వారు నటించిన వారాలపై సినిమా నేటికి ఆనందాన్ని పంచుతూనే ఉంటుంది ఓ సందేశాన్ని తెలియజేస్తుంది వారిని ఇలాంటి చిత్రాలు మరెన్నో రాబోయే రోజుల్లో కూడా తీయాలని సినిమాల్లో వారు ఇంకా నటిస్తూనే ఉండాలని చెప్పని మంచి కథలను ఎంచుకోవాలని ఈ ఈ తరం చేరువవుతున్న ఓటీటీ ప్లాట్ఫామ్ను కూడా వారిని ఉపయోగించుకోవాలని శ్రీ రమణ గారి మిథున కథను ఎస్పి బాలు లక్ష్మీగారితో తనిఖీల భరణి గారు తెరకెక్కిచ్చారు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన అందుకున్నారు వైవాహిక జీవితం గొప్పతనానికి మరొక తరానికి కూడా ఆయన దాన్ని తెలియజేశాడు తెలుగు అలాంటి చిన్న కథలు ఎన్నో ఉన్నాయి రమణ గారి రాసిన బంగారు మురుగు అనే కథ కావచ్చు ఎన్నో కథలు చదువుతూ ఉంటే మంచి అనుభూతిని మనకిస్తాయి శంకరమంచి సత్యం గారు రచించిన అమరావతి కథలు వేటికవే ప్రత్యేకమైనవి ముళ్ళపూడి వెంకటరమణ గారి బుడుగు కథలు హాస్యాన్ని పచ్చడమే కదా ఆలోచింపజేస్తాయి అలాగే నండూరి పారసారథ గారి యొక్క ఎంకి పాటలు కావచ్చు ఇలా అనేక ఉదాహరణలు మన ముందు ఎత్తుకొని ఉన్నాయి ఈరోజు మరి మురళీరమోహన్ గారి జీవితం నుంచి యువతరం అంతా కూడా ఒకటి క్రమశిక్షణ రెండు ఎదిగిన ఒదిగి ఉండే మనస్తత్వం మూడు కుటుంబ సమేతంగా మన అందరూ ఉండాలనే టెక్క ఆ సందేశాన్ని కూడా వారి వ్యక్తిగత జీవితం కూడా మనకు అందిస్తూ ఉంది కుటుంబాన్ని అంతా కూడా ఆయన ఇప్పటికీ విధంగా బాను భారతదేశానికి గొప్ప సంపద కుటుంబ వ్యవస్థ కుటుంబ వ్యవస్థ ఆ కుటుంబ వ్యవస్థను మనం కాపాడుకోవాలి కళారంగం దానికోసం కృషి చేయాలి కుటుంబ వ్యవస్థ చిన్నాభిలవం అయితే దేశం కూడా చిన్నాభిలం అయిపోతుంది దీన్ని అందరూ గుర్తుపెట్టుకోని అందుకే మనం ఎక్కడో మాట్లాడుతూ చెప్పాను వంట పోతే జంట పోద్దని ఈ సిజ్జి ఈ జొమాటో టమాటో ఇవన్నీ ఎక్కువ అలవాటైపోతే కొద్ది రోజులు పోతే ఇంట్లో వంట పోయి వంట పోతే జంట కూడా విడిపోద్ది ఆటోమేటిక్ అంటే వంట ఆడవాళ్లే చేయాలని నేను చెప్పడానికి భగవాడు కూడా చేయొచ్చు నల పాకం మనకు తెలుసు విరాట పర్వంలో ధనుడు వనరుడు అయి ఏ విధంగా రాణింపజేశాడు మహారాజును కూడా అది కాదు విషయం కలిసి ఉండడం కుటుంబ వ్యవస్థలో శాంతి ఉంటుంది కుటుంబ వ్యవస్థ ద్వారా సంతోషం వస్తుంది కుటుంబ వ్యవస్థ ద్వారా యువతకి మంచి ప్రోత్సాహం వస్తుంది అందువల్ల కుటుంబ వ్యవస్థను కాపాడుకునే విధంగా మన సినిమాను కూడా ఉండాలని మన వ్యక్తి జీవితాన్ని కూడా అవిధంగా మలుచుకోవాలని మేము అందరికీ మనం చేస్తున్నాం ఇందాక చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ చెప్పారు సంస్కరణలు చాలా అవసరం ఈ దేశంలో సంస్కరణ పదాన్ని మొదలుపెట్టినట్టే కా స్వర్గీయ పివి నరసింహరావు గారికి శ్రీ నరేంద్రభాయ్ మోడీ నాయకత్వం ఉన్న ప్రభుత్వం భారతరత్న బిరుదుతో వారిని గౌరవింపజేయడం మనందరికి కూడా చాలా సంతోషం జరిగే విషయం ఆయన బహుభాషా కోవిదుడు తెలుగువారు గర్వపడేట్టుగా అనేక విధాలు ఏంటి యొక్క సంస్కరణ ఆయన ఆ రోజు తీసుకొచ్చాడు సంస్కరణ లేకపోతే దేశం ఈ ఈ స్థాయిలో ఎల్లుండేది కాదు మన ప్రధానమంత్రి గారు కూడా ఒక మాట చెప్పారు రిఫార్మ్ పర్ఫామ్ అండ్ ట్రాన్స్ఫార్మ్ అని ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ద నేషన్ ఫర్ ద బెటర్మెంట్ ఆఫ్ ద పీపుల్ ప్రజల జీవితంలో అంతిమంగా సంతోషం రావాలి ఆ సంతోషం రావాలంటే ముందు పేదరికం పోవాలి పేదరికం పోవాలంటే అవినీతికి లేని ఆలస్యానికి అవకాశం లేని అత్యాచారానికి చోటు లేదంటే ఇంకా మంచి పరిపాలన కావాలి దాన్ని మన పెద్దవాళ్ళు రామరాజ్యం అన్నారు ఈ మధ్య మనం అందరం కూడా అయోధ్యలో రామమందిర పునర్నిర్మాణ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములం రాముడు మత పురుషుడు కాదు ఆయన ఒక ఆదర్శ పురుషుడు సత్యవాక్ పరిపాలకుడు పితృవాక్ పరిపాలకుడు ఏకప్రతినితుడు అలాంటి మహనీయుని యొక్క జీవితాన్ని మనందరం పాటించవలసి ఉంది రామనామమే రామని రాముని యొక్క జీవితమే మనందరికీ ఆదర్శం కావాల్సిన అవసరం ఎంతో ఉంది దీన్ని అందరూ గుర్తుపెట్టుకోవడానికి అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తా ఉన్నా శ్రీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చారు ఆ సంస్కరణలు తీసుకురావడం ఫలితమే ఇవాళ హైదరాబాద్ నగరం ఇంత స్థాయికి అంతర్జాతీయంగా ఒక పేరు ప్రఖ్యాతులుగా చెడ్డ ఒక గొప్ప టెక్నాలజీ హబ్బుగా ఫైనాన్షియల్ హబ్గా ఇండస్ట్రియల్ హబ్గా మనకి ఇంకా ఇతర రకాలంటే కేంద్రంగా తయారైందంటే ఆ రోజుల్లో వారు తీసుకున్న చొరవ దానికి ప్రధాన కారణం అని చెప్పని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను దేశంలో ప్రతి వ్యక్తికి కొన్ని నమ్మకాలు ఉండాలి ఆ నమ్మకాలకు జీవితాంతం కట్టుబడి ఉండాలి ప్రధానమంత్రి గారు పివి నరసింహరావు గారితో పాటు అంతకుముందు స్వర్గీయ లాలకృష్ణ అద్వాని గారికి కూడా భారతరత్న ప్రకటించారు ఆయన అందరికీ మాకు జీవితంలో జీవితంలో ఎలా నడుచుకోవాలని ఒక మహనీయుడు శ్రీ లాల్కృష్ణ అద్వాని గారు నాకు కానీ ప్రధానమంత్రికి కానీ ఇంకా అనేక మందికి అలాంటి మహనీయుడికి ఈ దేశంలో రైతుల కోసం రైతు కూలీల కోసం మొదటి నుంచి పరితప్పించినట్టు మహానుభావుడు మరొకరు చౌదరి శరణ్ సింగ్ గారు వ్యవసాయ రంగాలో పితామహుడిగా పేరుగాంచిన ఎంఎస్ స్వామినాథన్ గారు దళిత బడుగు వర్గాలకు ప్రతినిధిగా ఆ రోజుల్లో చాలా సామాన్య పేద కుటుంబంలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా అంటే కర్పూరు ఠాగూర్ గారు ఇలా అనేక మందిని భారతరత్న వరించింది అంటే భారతరత్నం అంటే భారతదేశంలో రత్నం లాంటి వాళ్ళని వాళ్ళు సహజమైన రత్నాలు ప్రభుత్వం తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించింది ఇవాళ మనం మురళీమోహన్ గారికి కూడా సన్మానం ఎందుకు చేస్తున్నామంటే ప్రతిభను ప్రోత్సహించడం మన యొక్క కర్తవ్యం ప్రతిభను ప్రతి మెరిట్ని ప్రోత్సహించడం సమాజం యొక్క కర్తవ్యం అది కేవలం రాజులు ప్రధానమంత్రుల కర్తవ్యం కాదు ముఖ్యమంత్రుల కర్తవ్యం కాదు మన అందరి యొక్క కర్తవ్యం ఆ కర్తవ్యంలో భాగంగా మనందరం కలిసి శ్రీ మురళీమోహన్ గారిని వాళ్ళ సన్మానించుకుంటున్నాం చాలా సంతోషం మురళీమోహన్ గారు మీకు భగవంతుడు మరింత ఆయువును ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని గురించి నేను మాట్లాడినా అది కష్టపడితే వచ్చేది ఆరోగ్యాన్ని అందించాలని మీరు ఎలాగూ ఎప్పుడు ఇలాగే నవ్వుతూ అందరిని నవ్విస్తూ కొన్ని విలువలతో సాంప్రదాయం వంటి సినిమాలు తీస్తూ ఉండాలి నటిస్తూ ఉండాలని కోరుకుంటూ మీకు నా యొక్క హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తాను నమస్కారం జై హింద్